TVL astrology topic ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై ఐదో తారీఖు శనివారం నాటి రాశి ఫలితాలు. చంద్రుడు ఈరోజు తులారాశిలో స్వాతి నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. స్వాతి నక్షత్ర అధిపతి రాహు. ఈ వీడియోలో మేషరాశి వారికి గోచార ఫలితాలు అంటే ఈ మేషరాశిని అనుసరించి సప్తమంలో చంద్ర సంచారం జరుగుతుంది ఈరోజు. అయితే ఖగోళంలో గ్రహాలు మాత్రం ఈరోజు తృతీయంలో తృతీయంలో శుక్రుడు, గురువు సంచారం చేస్తున్నారు. ఇక చతుర్థంలో బుధుడు, పంచమంలో కుజుడు, కేతువు, లాభస్థానంలో రాహువు, వ్యయస్థానంలో శని. ఇది సంచార గ్రహ స్థితులు గతులు ఈ విధంగా ఉన్నాయి. అయితే చంద్ర సంచారాన్ని అనుసరించి అయితే వీరికి ఈరోజు ఫలితాలు ఇతర గ్రహాలతో దృష్టి సమన్వత్వానుగుణంగా వాటివన్నిటినీ మేళవించి విశ్లేషించిన ఈరోజు ఈ మేషరాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయి అంటే కనుక, ఈరోజు ఈ మేషరాశి వారికి ఈ సంచారం సాధారణంగా విద్యా విషయాలకి ఎంచుకున్న రంగాల్లో అనుకూలంగా పరిగణించబడుతుంది అని సూచిస్తుంది. ఇక మరియు ఆస్తి విషయాలకి సంబంధించిన ప్రయోజనాలతో ముడిపడి ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక పెట్టుబడుల నుండి లాభాలు లేదా ఆస్తి విషయాలకి సంబంధాలు ఆస్తి విషయాలకు సంబంధించి లావాదేవీలలో అనుకూలమైన ఫలితాలు, సానుకూల పరిణామాలు ఉండవచ్చు అనేది అంచనా ఈరోజు చంద్ర సంచారం. అలాగే ఉన్నత విద్య లేదా రీసెర్చ్లో కొత్త అవకాశాలను శోధించడానికి కూడా ఇది మంచిగా ప్రయోజనకరంగా ఉంటుంది ఈరోజు అనేది సూచిస్తుంది. ఇక కెరీర్కి అవకాశాలు ఎలా ఉంటాయంటే మెరుగుదల ఉంటుంది నిన్నటి మీద, కొత్త అవకాశాలను తెస్తుంది. ముఖ్యంగా కమ్యూనికేషన్, నెట్వర్కింగ్, ప్రయాణం వంటి రంగాలలో మంచి అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఇక సంబంధాలలో సానుకూల మార్పులకి దారితీస్తుంది ఈరోజు అనేది చెప్పచ్చు. అలాగే అశాంతి, అనిశ్చిత ధోరణిని కూడా కొంత కలిగించేది కనిపిస్తుంది కాబట్టి కొద్దిపాటి అప్రమత్తంగా మెలగడం అవసరం. స్థిరం నుండి లక్ష్యాలపై దృష్టి పెట్టండి. ఇక మొత్తంగా చెప్పాలంటే కనుక ఆరోగ్యం బాగున్నప్పటికీ కూడా ఒత్తిడిని నిర్వహించడం చాలా ముఖ్యం. తలనొప్పి, ఛాతీ బిగుతు లేదా విశ్రాంతి లేకపోవడం వంటి సమస్యలకి దారితీసేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈరోజు ప్రాణాయామం వీరికి ఉపశమనంగా ఉంటుంది ప్రాణాయామం చేసిన అనేది సూచిస్తుంది. ఇక వీరు ఈరోజు తలనొప్పి కానీ, ఛాతీ నొప్పులకి సంబంధించి కానీ, ఒత్తిడికి కానీ నియంత్రించటానికి, అధిగమించటానికి ప్రాణాయామం చేసిన చాలా ఉపయోగం. అయితే వీళ్ళకి కొంతమందికి కీళ్ళ నొప్పులకి కూడా ఆస్కారం ఉంది, పెరగటానికి ఉన్నవారికి పెరగటానికి కూడా ఆస్కారం కనిపిస్తుంది అనేది సూచిస్తుంది. ఇక మొత్తానికి ఈరోజు కొంత ఒత్తిడి మూలంగా ఆరోగ్యం కాపాడుకోవడానికి చర్యలు తీసుకోవాలి. ఆర్థికంగా కూడా అన్ పర్వాలేదు, బాగానే ఉంటుంది, లాభాలు ఉంటాయి. ఈ కొంచెం కొద్దిపాటి ఖర్చులు అయితే బాగా సూచిస్తున్నాయి, అది మాత్రం నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఇక కుటుంబంలో మెరుగవుతాయి సంబంధాలు. ప్రేమ వ్యవహారాలలో కొం చాలా అనుకూలతలు కనిపిస్తున్నాయి. ప్రేమికులు వారి మధ్య వాదనలు వాయిదా వేసి అవగాహనతో ముందుకు ఉండటం వంటి వాళ్ళు పెళ్లి దాకా తీసుకురావటం అనేది కూడా శుభసూచకంగా కనిపిస్తుంది ఈరోజు అనేది కనిపిస్తుంది. ఇక జీవిత భాగస్వామితో కూడా మనస్పర్ధలు అనేవి తగ్గి సంబంధం మెరుగవుతుంది అనేది చెప్పచ్చు ఈరోజు. ఇక ఉద్యోగస్తులకైతే కనుక ప్రయోజనకరంగా ఉంటుంది ఈరోజు అనేది చెప్పచ్చు. ఉద్యోగంలో చాలా ప్రయోజనకరంగా అనుకూలంగా ఉంది. సిబ్లింగ్స్తో సంబంధాల సహకారాలు ఉంటాయి. కాకపోతే చిన్నపాటి అపోహలకి ఆస్కారం కాబట్టి ఆచితూచి మాట్లాడండి. అనుబంధాలను పునరుద్ధరించుకోవాలి కాబట్టి దాని గురించి ఈరోజు చాలా అనుకూలం. ఒకవేళ ఆల్రెడీ కొంచెం మనస్పర్ధలు ఉన్న వాళ్ళకైతే ఈరోజు సంబంధాలు మెరుగుపరుచుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. ఖర్చులు అయితే కొంత నియంత్రించాల్సి ఉంటుంది ఈరోజు. ఇది ఈ కుం మేషరాశి వారికి ఈరోజు చాలా క్లుప్తంగా సింపుల్గా చెప్పడం జరిగింది. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు సానుకూలంగా చాలా వరకు ఒక్క ఆరోగ్య విషయం తప్పిస్తే మిగతా అన్ని విషయాల్లో కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈరోజు బాగుంటుంది అనేది చెప్పచ్చు. ఇక ఈ చిన్ని జాగ్రత్తలు ఆర్థికంగా ఆరోగ్యపరంగా స్పృహతో ఉండండి, అంతా బాగుంది అనేది చెప్పటం. ఇక అన్ని విషయాలకి కూడా ఈరోజు వీరు దుర్గామాత ఆరాధన చేసిన ఇంకా మంచి ఫలితాలకి ఆరోగ్యం నుండి కోలుకోవటానికి కానీ అన్నీ కూడా ఉపయోగంగా ఉంటుంది అనేది, మనశ్శాంతిగా ఉంటుంది. ఒత్తిడి నుండి తగ్గించుకోవటానికి కూడా దుర్గామాత ఆరాధన చేయండి, శ్రేయస్కరంగా ఉంటుంది. ఓకే, సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.